అందరికీ నమస్తే అండి, నేను మీ సింధుని. ఏంటిది అనుకుంటున్నారా? నాన్ వెజ్ అయితే అస్సలు కాదండి, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే vada curry. ఇందుకోసం ముందుగా నేను అలసంద వడలను అయితే తీసుకున్నానండి. ఇలా వాటిని ఇంకా నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 లవంగాలు, ఒక పట్ట, ఒక ఇలాచి, అనాస పువ్వు, 4-5 మిరియాలు, 1 స్పూన్ అల్లము, 1 స్పూన్ వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకొని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకుందామండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, స్లైసెస్ లాగా కట్ చేసిన టమాటో ఒకటి, కొద్దిగా కరివేపాకు రెమ్మలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా టర్మరిక్ యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకునేటువంటి మసాలాని అయితే వేసుకుందామండి. నెక్స్ట్ ఈ మసాలాలను అన్ని వైపులా కలిసేలాగా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకుందామండి. ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే మనకి మసాలా అనేది బాగా కుక్ అయింది. నెక్స్ట్ ఇందులోనే ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, ఇంకా 1 స్పూన్ మిర్చి పౌడర్ వేసి ఒక 3 to 4 minutes అలా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 1/3 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకునేటువంటి అలసంద వడలను అయితే వేసుకుందామండి. ఇలా ఒక 10 to 15 minutes వచ్చే వరకు స్లోగా కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే మన గ్రేవీ బాగా దగ్గర పడింది. ఇలాంటప్పుడు మనం కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోద్దండి. ఈ vada curry మనకు ఎందులోకైనా ఎనీ టిఫిన్ ఐటమ్ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.